అరిచేతులు పెట్టారు.
హ్మ్.
ఎందుకు శుద్ధోదనుడు లెగుస్తాడని.
హుహు.
శుద్ధోదనుడు తండ్రి లెగిస్తే మళ్ళా సైన్యాన్ని పంపించి అడ్డుకుంటాడని.
హుహు.
సో అందుకని ఏమాత్రం సౌండ్ రాకుండా ఉండటానికి దేవతలు కూడా వచ్చి ఆ విధంగా హెల్ప్ చేశారనమాట. ఆయన యొక్క సంకల్పాన్ని కృషి చేశారు. మూడోది బోధి వృక్షం. ఈ ఐదింటిలో ఇది కొద్దిగా ఎత్తు ఉంటుంది అన్నమాట ఈ స్తంభం, అంటే జ్ఞానానికి ప్రతీక ఇది.
హ్మ్. హ్మ్.
బోధి వృక్షం అంటే జ్ఞానోదయం కలిగిన దానికి సింబల్. బుద్ధగయలో బోధి వృక్షం కింద జ్ఞానోదయం పొందారు. నాలుగోది ధర్మచక్రం. ఈ ఆగిపోయినటువంటి ధర్మాన్ని ధర్మచక్ర ప్రవర్తన అనేటువంటి సూత్రం ద్వారా ఆయన జింకల వనంలో, సారనాథ్ దగ్గర ఉన్నటువంటి జింకల వనంలో అంచెవడ్డీ బోధించారు.
హ్మ్.
ఇది బర్నింగ్ the wheel of ధర్మాన్ని. ఇది నాలుగో సంగతి. ఐదోది చివరిగా 80 సంవత్సరాల వయసులో ఆయన మహాపరినిర్వాణం పూర్తి చేశారు. మహాపరినిర్వాణం చివరి శ్వాస విడిచాడు.
మీరు చూస్తున్నారు.
ఈయన బుద్ధుని జీవితంలో ముఖ్యమైనటువంటి ఐదు ప్రధాన ఘట్టాలు సూచించేటటువంటి ఆయత స్తంభాలు. ఇది ఆయత ప్లాట్ఫామ్.
హ్మ్.
సో ఇక్కడ బుద్ధుని జీవితానికి సంబంధించినటువంటి చరిత్ర శిలా రూపంలో ఇక్కడ మనం చెక్కి ఈ యొక్క స్తూపానికి ఫిక్స్ చేయడం జరిగింది అన్నమాట. సో ఇందాక చెప్పినట్టుగా వైట్ ఎలిఫెంట్ కళ్ళలోకి రావటం, తర్వాత మహామాయాదేవికి మంచి నిద్ర రావటానికి డ్రమ్స్ ప్లే చేస్తూ ఉన్నారు, మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నారు.
అవును.
తర్వాత ఆవిడ కపిలవస్తు నుంచి పుట్టింటి నగరమైనటువంటి దేవద పుట్టింటికి బయలుదేరింది అనమాట. దారి మధ్యలో లుంబిని వనం ఆహ్లాదకరంగా ఉంది, కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాం అనే క్రమంలో ఈ యొక్క సాల వృక్షాన్ని పట్టుకుని సిద్ధార్థునికి ఈ విధంగానే జన్మిస్తుంది.
హ్మ్.
సో వాళ్ళు ఇట్లా బాగా నేర్చుకున్నారు.
బాబుని ఎత్తుకుంది. హ్మ్.
తర్వాత సిద్ధార్థుడు 7 అడుగులు నడుస్తాడు పుట్టిన వెంటనే.
ఆ!
నడిచి మాట్లాడుతున్నాడు, అనౌన్స్ చేస్తున్నాడు, this is my last life, there is no more life for me అన్నాడు ఆయన. స్టేట్మెంట్ ఇచ్చేసాడు ఆయన చిన్నప్పుడే.
హ్మ్.
ఇది ఒక మిరాకిల్ అనమాట, అంటే ఒక అద్భుతం. అంటే సామాన్యంగా జరిగేది కాదు కదా.
అవును.
ఇది
పుట్టగా నడవటం, మాట్లాడడం.
ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని చూశారు ఆయన. వాళ్ళందరూ నమస్కరించుకొని ఆ టైంలో పుష్పాలు జనరల్గా వికసించబడతారు. సో ఆ టైంలో దేవతలు పుష్పాలు చల్లటం ఇదంతా కూడా జరిగిందని చెప్తారు. పద్మాలు కూడా ఈ నడిచిన దగ్గర మరి ఏదో పెట్టినట్టుగా ఉంది కదా,
ఉమ్, ఉమ్. పుష్పాలు.
భూమిలో నుంచి పుష్పాలు ఉద్భవించినాయి, తామర పుష్పాలు ఉద్భవించినాయి చెప్తారు.
ఓకే. తామర పుష్పాలు.
ఆయన పాదాలు కందిపోకుండా ఉండాలి. సో మహామాయాదేవి తిరిగి ప్రయాణం ఎక్కడికి వెనక్కి శుద్ధోదనుడికి తెలియపరిచింది. శుద్ధోదనుడు ఆశ్చర్యానికి పోయి ఆ రాజ్యంలో ఉన్నటువంటి సీనియర్ మునిని పిలుస్తారు. ఆయన పేరు అసిత దేవల. ఈ అసిత మహాముని వచ్చి తన పాదముద్రలు చూసి ఇతను ఒక ఉత్తమ పురుషుడు కాబోతున్నాడు, జ్ఞానోదయాన్ని పొందబోతున్నాడు అని చెప్పేసి ఆయన భవిష్యవాణి చెప్తాడు.
ఉమ్,
ఆయన జ్ఞానోదయం పొందే నాటికి ఈయన బ్రతికుండడు. అందుకని ఈయనకి కూడా కొంత బాధ ఉంది, దుఃఖిస్తూ ఉంటాడు.
ఉమ్,
ఎందుకు దుఃఖిస్తున్నారు రాజా అని చెప్తే అప్పుడు చెప్తాడు, నేను చనిపోతాను, అప్పటికి నాకు ధర్మం అందదు అంటాడు.
ఉమ్. అంటే ఈయన జ్ఞానం స్థలకి ముని ఉండడు.
ఇక ఇక్కడ మునుడు చనిపోతాడు, వృద్ధాప్యం వచ్చేసింది కదా అప్పటికి, ఒక 29, 35 ఏళ్ళకి వస్తుంది జ్ఞానం, అప్పుడు దాకా బతకడు కదా.
ఓకే. ఉమ్, ఉమ్, అవును. అవును. అప్పుడు నేను చూడనైతేనే అనే ఒక
నేను దర్శించుకోలేకపోతున్నాను బుద్ధుణ్ణి ఈ జన్మలో అని బాధపడుతున్నాను. ధర్మం నాకు
ఇట్లా దర్శించుకునే జ్ఞానంలో అయిన వేరు. అదే కదా.
జ్ఞాన దర్శనం కలగదు నాకు.
ఉమ్.
ఇక తర్వాత శుద్ధోదనుడు మరింత మంది పండితుల్ని, ఆస్ట్రాలజర్స్ని వాళ్ళందరినీ పిలుస్తాడు, చూడమంటాడు భవిష్యవాణి. చూడమంటే వాళ్ళు అన్నీ చూసి శాస్త్రాలు తిరిగేసి ఈయన అయితే చక్రవర్తి అవుతాడు లేదా సన్యాసం తీసుకుంటాడు అని చెప్పేసి చెప్తారు. వాళ్ళల్లో ఒక అతను మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి శుద్ధోదనుడికి భయం పట్టుకుంటుంది. సో అందుకని ఏం చేస్తాడు, 3 కాలాల్లో 3 ప్యాలెస్లు నిర్మిస్తాడు, తనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా. చివరికి అంటే ఆయన ఎదురు పడే వాళ్ళు కూడా యంగ్స్టర్స్ ఉండాలి, అందరూ అందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, వైట్ హెయిర్ ఉండకూడదు, ఎండుటాకు కూడా ఉండకూడదు గార్డెన్లో,
కనపడకుండా. ఉమ్. నెగిటివ్ అనేది కనపడకూడదు.
మొత్తం తీర్చిదిద్దినట్టు ఉండాలన్నమాట.
ఉమ్.
ఆ జాగ్రత్తలు తీసుకున్నాడు. ఆ క్రమంలో 25 సంవత్సరాల వయసు వచ్చింది. ఏరువాక ఉత్సవం జరుగుతూ ఉంది. రాజు రాణి వచ్చి ఆ ఉత్సవాన్ని స్టార్ట్ చేశారు. ఆ టైంలో ఈయన ఎవరి సహాయం లేకుండా ఆయన అంతటా ఆయన వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు మొట్టమొదటిసారి. సో అప్పుడు మరి వీళ్ళు ఎందుకు నమస్కరించుకుంటున్నారు అంటే ఆ చెట్టు యొక్క నీడ మారదంట. ఈయన
ఉమ్.
అదొక మిరాకిల్, అదొక అద్భుతం కనబడింది. సో అందుకని వీళ్ళు సెకండ్ టైం దర్శించుకో నమస్కరించుకుంటున్నారు. ఇంకా తర్వాత పెరిగి పెద్దవాడు అవుతా ఉన్నాడు. ఆ క్రమంలో యుద్ధ విద్యలు నేర్చుకుంటా ఉన్నాడు.
తన కజిన్ దేవదత్తుడు ఒక హంసని వేటాడతాడు. అరే ఈ హంసకి బాధ కలిగింది, వేటాడారు అని చెప్పేసి ఇతను కాపాడతాడు అతను చూసి. సో ఇక అతను వచ్చి ఇది నేనే వేటాడాను, ఇది నాకే చెందుతుంది ఏమంటాడు. లేదు నేను దాన్ని కాపాడాను, దాన్ని
అప్పుడు నాకే దగ్గర.
నాకే దక్కుతుంది అంటాడు. ఇక్కడ పంచాయతీ అవుతుంది, పెద్దవాళ్ళందరూ తీర్మానం చేస్తారు, చివరికి సిద్ధార్థుడికి అది దక్కుతుందని వాళ్ళు ఫైనల్ డెసిషన్ ఇస్తారు అన్నమాట. తర్వాత ఆయన 16 ఏళ్ల వయసు వచ్చేపాటికి అన్ని యుద్ధ విద్యల్లో ప్రావీణ్యత సాధిస్తాడు. మరి పెద్దలు ఏం చేస్తారంటే మ్యారేజ్ చేస్తే బెటరు, ఇంటి పట్టున ఉంటాడు, రాజ్యం చేస్తాడు.
అదే కదా.
స్వయంవరం ప్రకటించారు, యశోధరని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ సీన్ అంతా మీకు ఈ ఛానల్లో వచ్చింది.
ఉమ్, సరే.
అగ్నిసాక్షిగా ఇక్కడ ఉన్నారు. ఇది కామన్ బిలీఫ్స్ వస్తూ ఉంటాయి మీకు. ఆ తర్వాత సంసార జీవితంలో సంవత్సరాలు గడుస్తూ ఉంది. శుద్ధోదనుడు తండ్రికి వృద్ధాప్యం వస్తూ ఉంది. మరి యువరాజు రాజ్యాన్ని పరిపాలించాలి సమయం వచ్చింది, నగర పర్యటనకి వెళ్ళమని చెప్పి పంపిస్తాడు. 29 ఏళ్ళు వచ్చేసి ఇక ఉంటాడులే అని అనుకుంటాడు, ఇక ఇంకేం వెళ్ళిపోడాడు.
ఉమ్,
సరిగ్గా నగర పర్యటనలోకి వెళ్ళగానే ఒక ముసలివాడిని చూస్తాడు. ఎందుకు ఇతను వంగబడిపోయాడని అడుగుతాడు.
ఉమ్,
రథసారథి చిన్న అదే సహజమే కదండి, ఆయన వృద్ధాప్యం వృద్ధుడయ్యాడు, అలా వంగబడిపోయాడు.
ఉమ్.
ఇది ఎట్లా సహజం, నేను ఎప్పుడు చూడలేదు కదా,
20 నుంచి లేదు.
చూడలేదు, నేను 29 ఏళ్ల వయసు వచ్చింది అప్పుడు చూడలే.
ఉమ్,
ఇది సహజమేనండి, ఎవరైనా ఈ విధంగా అయిపోవాల్సింది, రేపు పొద్దున శుద్ధోదనుడు కూడా ఈ విధంగా అయిపోవాల్సింది అని చెప్తాడు. ఆయనకి నచ్చల, తండ్రి ఈ విధంగా అయిపోతాడంటే నచ్చల. సరే అని ముందుకెళ్తుంటే రోగగ్రస్తుని చూశాడు. అరే ఎందుకు ఈయనకి ఇటు అయిపోయిందని దగ్గరికి వచ్చి బాధపడుతున్నానని చేతిలోకి తీసుకున్నాడు.
ఉమ్,
మరి చిన్నుడు చెప్తున్నాడు, మరి రోగం వచ్చింది, బాధపడుతున్నాడు, రోగం వస్తే మరి పరిస్థితి పడితే ముందుకు పోతే మరి చనిపోయాడు.
ఉమ్,
శవాన్ని చూశాడు. ఏంటి మోసుకెళ్తున్నారు అంటే అప్పుడు దాకా ఇక్కడ సీన్స్ చూడలే, ఆయన కనపడకుండా పిలిచాడు ఆయన తండ్రి, జాగ్రత్తలు చేశాడు.
ఉమ్,
సరే చనిపోయాడని మరి చావు అనివార్యం, మరి ఏం చేద్దాం చనిపోవాలి. అసలు ఆయనకు షాక్ మీద షాక్ తగులుతూ ఉంది.
ఉమ్,
ముందుకు వస్తే ఒక సన్యాసి కనపడతాడు. ఆయన పాము కోళ్ళు వేసుకొని నడుచుకుంటూ భిక్షాటన చేసుకుంటూ అంత హ్యాపీగానే ఉన్నాడు ఆయన.
ఉమ్.
ప్రజెంట్కి వెళ్తున్నాడు.
నేను ఎంత హ్యాపీగా అడుగుతున్నా.
అడుగుతాడు ఆయన, మరి వీటన్నిటిని వదిలేసి ద్వంద్వాలని ఆయన సత్యాన్వేషణ కోసం ఆయన మార్గంలో ఉన్నాడని చెప్తే సరే అని తిరుగుతానని ఉంటుంది. అయిన క్రమంలో కొడుకు పుట్టాడు వార్త సరే కొడుకు పుట్టాడు, చనిపోతాడు ఆయన.
అసలు షాక్ అనమాట.
ఉమ్.
అదే పుట్టినది మళ్ళీ చనిపోతాడంటే అంత లవ్ ఎఫెక్షన్ ఉంటుంది. భార్య అన్నా మళ్ళీ పుట్టబోయే బిడ్డ అన్నా సహజంగా ఉంటుంది, తండ్రి కొడుకు తండ్రి తల్లి ఉంటుంది.
ఇలా
కానీ యువరాజు కదా, ఇంకా ఉంది ఆయనకి. లేదు ఇట్లా జరగటానికి వీలు లేదని చెప్పేసి అసలు నేను కనుక్కోవాలి దీనికి, అసలు ఏంటి ఈ చావు పుట్టుకలు ఎందుకు వస్తున్నాయి, ఈ దుఃఖం ఎందుకు కలుగుతుంది, ఎందుకు ఈ బాధ, దీనికి సొల్యూషన్ కనుక్కోవాలని చెప్పేసి ఆ రోజు రాత్రి చెప్పకుండా బయలుదేరుతాడు. ఈ సీన్ అనమాట.
ఉమ్.
గుర్రపు రెక్కల సౌండ్ కూడా రాకుండా దేవతలు పట్టుకొని హ్యాపీ సెలబ్రేషన్ చూసారా, ప్లేయింగ్ the
కాకుండా దేవతలు. అవును. అవును.
వీణలు వాయిస్తున్నారు, డ్రమ్స్ ప్లే చేస్తున్నారు, ఆనందంతో ఉన్నారు. ఎందుకు? శుద్ధోదనుడు ప్రయాణం అయ్యాడు, ఈ మానవలోకానికి విముక్తిని కలిగించేటటువంటి దానికి ఆయన కంకణం కట్టాడు అని చెప్పారు.
మళ్ళీ ఏం జరుగుతుంది కలుగజేయడానికి
వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. వీళ్ళంతా ఎన్నో యుగాల నుంచి యాక్చువల్గా సో అది స్టార్ట్ అయిపోయింది.
ఇవాళ నుంచి వచ్చేసింది.
ఇది తిరగలేదు అనుకున్నారు, సంబరాలు జరుపుకున్నారు. ఆయన ప్రయాణం సాగింది. రథసారథిని ప్రియమైన గుర్రాన్ని కంటకాన్ని తీసుకుని బయలుదేరాడు.
ఉమ్.
ఇక రాజ్యం చివరికి వెళ్ళిన తర్వాత తన ఆభరణాలను, దీన్ని కిరీటాన్ని అన్ని ఇచ్చేసి శుద్ధోదనానికి హ్యాండ్ ఓవర్ చేశాడు.
పెట్టారు.
గుర్రాన్ని కూడా ఇచ్చేసాడు. వెనక్కి పాత. సో ఇక్కడి నుంచి పరివ్రాజక జీవితం మొదలుపెట్టాడు. తన కేశాలను ఖండించుకొని యువరాజుగా తెలియకుండా ఉండటానికి, ఎందుకంటే జుట్టును చూసి గుర్తుపట్టేస్తారు యువరాజు అని.
అవును. అవును.
సో జుట్టు కత్తిరించుకొని సామాన్య మానవుడిగా ఇక పరివ్రాజక జీవితం మొదలుపెట్టి అక్కడ ఉన్నటువంటి ఋషుల్ని మునుల్ని కలవటం మొదలుపెట్టాడు. సో వాళ్ళు ఏమన్నా అతనికి ఉన్నటువంటి క్వశ్చన్లకి ఆన్సర్ చేయగలుగుతారా, సందేహాలు నివృత్తి చేయగలుగుతారా అని ప్రయాణం అయ్యాడు.
ఉమ్.
వాళ్ళ జీవితం అంతా కష్టపడి నేర్చుకున్నదంతా వారం రోజులు నేర్చేసుకుంది. ఇదేం లేదండి
అదే మార్గంలో
నేర్చుకొని ఇక తదనంతరం నువ్వు మా ఆశ్రమాన్ని నడుపు అంటే ఆయన అది కాదు, మరి నేను బయటకు వచ్చింది నా ఉద్దేశం కాదు అని చెప్పాడు. రాజ్యాన్ని వదిలేసి వచ్చాడు, చక్రవర్తి అయ్యేటటువంటి ఆపర్చునిటీస్ నుంచి బయటకు వచ్చాడు.
బయటకు వచ్చి.
ఈ చిన్న చిన్న ఆశ్రమాలు నడపడం ఆయన ఉద్దేశం కాదు. సో నా ప్రశ్నకు సమాధానం దొరికేంతవరకు నేను వెనుక అంజ వేయనని చెప్పేసి ముందుకు ప్రయాణం అవుతాడు. ఆ క్రమంలో ఆ పక్కన వాళ్ళందరూ కూడా పండితుల యొక్క పిల్లలు. వాళ్ళు.